అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఈ మధ్య రిలీజ్ అయిన ఛావా సినిమా వలన చాలామందికి aurangzeb అనేవాడు ఎంత దుర్మార్గుడు, దుష్టుడు అనే విషయం చాలా స్పష్టంగా తెలిసింది. shambaji అనే ఒక మరాఠా యోధుణ్ణి ఎంత దారుణంగా హింసించి మరీ చంపాడనేది సినిమాలో చాలా క్లియర్గా చూపించారు. అది చారిత్రక వాస్తవం అని కూడా చాలామంది గమనించారు. అందువలనే సినిమా చాలా పెద్ద హిట్ అయింది. అయితే చాలా అతి దురదృష్టకర సంఘటన ఏంటి అంటే, చాలామంది హిందువులకి మొట్టమొదటిసారి తెలుస్తుంది ఏంటి, aurangzeb ఎంత దరిద్రుడా, ఎంత దారుణంగా ప్రవర్తించాడా అని. పాపం అదే విషయం కమ్యూనిస్టులకి, ఇటుపక్క క్రైస్తవులకి, ఇంకా అటుపక్క కుహానా మేధావులకి, మరీ ముఖ్యంగా ముస్లిములకి చాలా బాధ అనిపించేస్తుంది. వాళ్ళంతా కూడా ఈ aurangzeb అనేవాడు చాలా మంచివాడు, ఈ ఛావా సినిమాలో చూపించిందంతా కల్పితం అని వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. స్వర భాస్కర్ అనే ఒక muslim, అంటే ఒకప్పుడు హిందువుగా ఉండేది, హిందూ అంటే పేరుకు మాత్రమే, ఆవిడ ఎప్పుడు కూడా హిందువు కాదు, ఒక ముస్లింని పెళ్ళాడింది. ఆ తర్వాత ఆవిడ కూడా ట్విట్టర్లో వరుసగా ట్వీట్ చేస్తూ ఏమని చెప్పింది అంటే, అదంతా కూడా పూర్తి కల్పితం అని చెప్పింది. ఒక muslim నోట్ నుంచి అలాంటి మాటలే వస్తాయి. హిందువుగా మన హిందువులు ఏమైనా తప్పు చేస్తే అది హిందూ మతానికి ప్రాబ్లం అయితే తప్ప, ఇన్ జనరల్గా అయినా కూడా మనమే దాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తూ వాడు మంచివాడు కాదు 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 అనే చెప్తాం. కానీ ఒక aurangzeb లాంటి పచ్చి దుర్మార్గుణ్ణి కూడా ఈ ముస్లింలు కానీ మిగతా వాళ్ళు కానీ అతి మంచివాడు అని చెప్తున్నారంటే దానికి కారణం ఏంటి? ఇదంతా ఒకవైపు అయితే, ఆడ్రీ ట్రుష్కే అనే ఒక ఫారిన్ రచయిత్రి aurangzeb మీద ఒక బుక్కే రాసింది. ఆ బుక్లో ఆవిడ ఏమంటుంది అంటే, అసలు హిస్టరీలో మీకెవరికి కూడా aurangzeb గురించి తెలియని విషయాలు చెప్తాను. హిస్టరీలో aurangzeb ని అతి దుర్మార్గుడిగా చిత్రించారు, కానీ aurangzeb చాలా మంచివాడు. aurangzeb అనేవాడు ఆ కాలానికి తగ్గట్టు ప్రవర్తించాడు. మీరు ఆ కాలంలో ఎలా ఉన్నాడు, ఎందువలన అలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు అని ఆ కాలంలోకి వెళ్ళి మాత్రమే చూడాలి అని ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. మరి నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటి అంటే, మరి ఈరోజు బ్రాహ్మణుల గురించి కానీ, లేకపోతే ఈ కుల వివక్ష గురించి కానీ, లేకపోతే మనుస్మృతి అని కానీ, వీటన్నిటి గురించి కూడా ఎంతమంది హిందూ మతం మీద విపరీతమైన దాడి చేస్తూ మాట్లాడుతున్నారు కదా, మరి వీళ్ళకి కాలం గురించి గుర్తు రాలేదా? మరి ఇవన్నీ ఎప్పటివా? ఆ కాలంలో జరిగాయనే కదా చెప్తున్నారు. అవి జరిగాయా లేదా సెకండరీ, కానీ మీరు ఏదైతే చెప్తున్నారో మీ లాజిక్ ప్రకారం మరి అవన్నీ కూడా ఆ కాలంలోనే జరిగాయి కదా, మరి వాటిని మీరు ఆ కాలంలో ఎందుకు చూడట్లేదు?
అంటే ఆ కాలంగా ఎందుకు చూడట్లేదు, ఆ కాలంలోకి వెళ్ళి ఎందుకు చూడట్లేదు అంటే హిందువుల దగ్గరికి వచ్చేటప్పటికి అవన్నీ కూడా ఎప్పటి ఏవైతే మన లా కానీ లేకపోతే ఎప్పటి మన కామన్ సెన్స్ కానీ వాడుతూ చూడాలి. కానీ aurangzeb దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అలా చూడకూడదు అని ఈవిడ గారు చెప్తున్నారనమాట. అసలు aurangzeb అనేవాడు ఆ కాలానికి ఈ కాలానికి కాదండి, అది ఏ కాలానికైనా పరమ దుర్మార్గుడే. ఎందుకు అంటే ఒక్క aurangzeb అనే కాదు, islam పాటించే ప్రతి ఒక్కడు కూడా అలానే ప్రవర్తిస్తాడు. అందుకే ఈ ముస్లింలు కానీ లేకపోతే అటుపక్క రచయితలు కానీ అనే మాట ఏంటి అంటే, aurangzeb అనేవాడు ఒక గుడ్ muslim అంట. గుడ్ muslim కానీ వాడు ఒక చెడ్డ మనిషి. అంటే మన యొక్క సంఘం పరంగా తీసుకుంటే చెడ్డ మనిషి. ఎలా అంటారా? ఆయన చేసిందేంటి? islam పరంగా నడిచాడు. ఎవడైతే హిందూ కింద ఉన్నాడో వాళ్ళందరి దగ్గర నుంచి జిజియా పన్ను వసూలు చేశాడు. అంతేకాకుండా బీజాపూర్, హైదరాబాద్ రాజులు అప్పటి కాలంలో ముస్లింలైనా వాళ్ళు షియా ముస్లింలు అనే కారణంతో వాళ్ళ మీద దండయాత్ర కూడా చేశాడు. అప్పటి కాలంలో హైదరాబాద్ మంత్రిగా ఉన్న మాదన్న హిందూ అనే కారణంగా దారుణంగా నరికి మరీ చంపివేయించాడు. ఇంతేనా? పోనీ ఆయన అక్కడ వరకే ఆకృత్యాలు ఆపాడా? ఎన్ని హిందువుల తాలూకు ఆలయాలు పడగొట్టాడండి. అదొక్కటేనా? ఆయన తాలూకు సొంత కొడుకుల్ని చంపించేశాడు. ముగ్గురు కొడుకుల్ని చంపించాడండి. అంతేకాకుండా ఇద్దరు కూతుర్ని ఖైదు చేయించాడు. అటుపక్క సొంత నాన్నని చచ్చిపోయేంత వరకు జీవిత ఖైదు, దాదాపుగా 7.5 సంవత్సరాలు జీవిత ఖైదు చేయించాడు. అంతేకాకుండా తన చుట్టుప్రక్కల ఎటువంటి మోసం కానీ ఎటువంటి దారుణమైనా కానీ ఈ యొక్క aurangzeb చేసుకుంటూనే పోయాడు. కానీ మనకి మాత్రం ఏమని చెప్పేవాళ్ళంటే మన చరిత్ర పుస్తకాల్లో aurangzeb సొంత ఖర్చులు కూడా టోపీలు కుట్టుకుంటూ సంపాదించేవాడని, అంతేకాకుండా చాలామంది బ్రాహ్మణులకు జాగీర్దారులు ఇచ్చాడని, అంతేకాకుండా చాలామంది బ్రాహ్మణులకు రక్షణ కల్పించాడని, ఎన్నో గుడులకు మాన్యాలు ఇచ్చాడని కూడా మనకు చెప్తారు. అయితే ఇవన్నీ నిజాలే, కానీ అవి జరిగిన పరిస్థితులు గుర్తుపెట్టుకోవాలి. సంభాజీని ఎలా తొక్కి పెట్టాలి అని చెప్పి చాలామంది ఈ మరాఠా, ఈ హిందూ సర్దార్లు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా జాగీర్దారులు అనేవి ఆశ చూపించి వాళ్ళందరినీ కూడా అటువైపు రప్పించుకున్నాడు అనమాట. ఎందుకంటే మరాఠాల కాలంలో ఈ జాగీర్దారులు అనేవి లేవు. shivaji ఎటువంటి ఒక మంచి ప్రయత్నం చేశాడు అంటే ఏ ఒక్క సర్దార్కి కూడా జాగీర్దార్ అనేది లేదు, అంటే వాళ్ళు మాన్యాలతో బతకడానికి లేదు, వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చే ఏర్పాటు చేశాడు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా కొంత భూమి అనేది ఉంటే వాళ్ళందరూ కూడా సామంతరాజులుగా తయారయ్యి వాళ్ళే రాజు మీద తిరిగి తల ఎగరేస్తారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ తలలు కట్ చేయడానికి ప్రతి ఒక్కడికి కూడా, అంటే ఈ మరాఠాల కింద ఉన్న ప్రతి ఒక్కడికి కూడా కేవలం జీతం మాత్రమే వెళ్తుంది. కిందనున్న సైనికుడి దగ్గర నుంచి పైనున్న సర్దార్ వరకు కూడా, అంటే సామంతరాజు వరకు కూడా కేవలం వాళ్ళకి జీతం మాత్రమే వెళ్తుంది. సంభాజీని పట్టించిన సొంత బామర్ది అయిన గనోజీ కూడా కేవలం ఈ గొడవ వల్ల, అంటే మాకు మా సొంత రాజ్యం రాసి ఇవ్వలేదనే ఏకైక కారణం వల్లనే సంభాజీని తీసుకువెళ్ళి ఈ యొక్క aurangzeb కి తాకట్టు పెట్టారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఎంత దారుణమైన వాడో aurangzeb అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. కానీ ఈ aurangzeb ను కూడా ఈరోజు పొగిడే పరిస్థితి అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఈ రచయిత్రి చెప్తున్నట్టు ఆ కాలానికి మాత్రమే aurangzeb అలా చేశాడని మాత్రమే చూస్తామా? షరియా చట్టం ఎక్కడైతే మొదలవుతుందో లేదా షరియా చట్టం ఎక్కడైతే అమల్లో ఉంటుందో అక్కడ ప్రతి ఒక్క దగ్గర కూడా ఇలానే జరుగుతుందండి. గుడులు కూలగొడతారు, అంతేకాకుండా ఈ షరియా చట్టం అమలు చేస్తారు, అంతేకాకుండా ఇతర మతాల వాళ్ళని బ్రతకనీరు లేదా అక్కడ వాళ్ళ మీద పన్ను వసూలు చేస్తారు, వాళ్ళ తాలూకు ఇల్లు లేదా గుడుల్ని కూలగొడతారు. మరి ఒక్క aurangzeb మాత్రమే చేశాడని మనం ఎలా అనుకోవాలి? ఎప్పటికీ కూడా అదే islam పరంగా నడుచుకుంటూ వస్తుంది. కానీ ఇవన్నీ కూడా తొక్కుబెట్టి మన ఎవరికి ఏ చరిత్ర తెలియనివ్వకుండా చేద్దామనే ఒక దురుద్దేశంతో ఈరోజు కుహానా చరిత్రకారులందరూ కూడా మనందరి మీద కూడా ఇంత దారుణమైన ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ చరిత్రని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారండి. కానీ వీటన్నిటిని కూడా తప్పు అని చూపిస్తూ కాస్తో కోస్తో హిస్టరీ మూవీస్ ఈరోజు వస్తూ, ఈరోజు సంభాజీది ఛావా అని వచ్చింది. 2027లో shivaji మీద ఇంకొక సినిమా రాబోతుందండి, రిషబ్ శెట్టి హీరోగా. సో కనీసం సినిమాల ద్వారా అయినా మన హిస్టరీ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి, అలానే తెలుసుకుంటున్నాం కూడా. కనుక ఇదొక మంచి ప్రయత్నంగా చెప్తూ మన అసలు హిస్టరీని తెలుసుకోవాలి. ఈ మొఘళ్ళు అనేవాళ్ళు పరాయి దేశాల నుంచి మన మీదకొచ్చి మనల్ని రకరకాలుగా హింసించిన దోపిడీదారులండి. ఈ muslim చక్రవర్తులు మంచి వాళ్ళు అనుకోవడం చాలా చాలా తప్పు అని ప్రతి ఒక్కరికి చెప్తూ మన హిస్టరీ గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని, అలానే తెలుసుకుంటారు అని చెప్పి ఆశిస్తూ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.